ముఖ్యంగా ఒక విషయంపై, రెండు విషయాలపై మీతో మాట్లాడదామని చెప్పి ఈరోజు పెట్టడం జరుగుతూ ఉంది. కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని వాళ్ళు చెప్పుకుంటూ ఉన్నారు. ఈరోజు మంచి ప్రభుత్వం అని చెప్పుకుంటూ ఉంటూ ఒక పక్క వికలాంగులు పెన్షన్లు, వికలాంగులంటే భగవంతునితో సమానం. మా అందరము కూడా ఎవరన్నా వికలాంగులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళందరికీ కూడా ఏదో ఒక విధంగా ప్రోత్సాహాన్ని అందించాలి, వాళ్ళకి ఏదో విధంగా సహాయం చేయాలి, వాళ్ళందరికీ కూడా జీవనాధారం కల్పించాలనేటువంటి ఆలోచన మనం ఎప్పుడూ చేస్తూ ఉంటాం. అటువంటి వికలాంగులు ఆర్థిక సహాయంగా ప్రభుత్వం నుంచి వాళ్ళకి పెన్షన్ అందుతూ ఉండే ఉండే విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఆశ్చర్యకర విషయం ఏంటంటే మంచి ప్రభుత్వం అంటూ గ్రామాల్లో, ఈ దెందులూరు నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో తిరుగుతున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాం ఈరోజు. మీరు మంచి ప్రభుత్వం అంటూ వికలాంగులు ఒకేసారి దాదాపుగా కేవలం దెందులూరు నియోజకవర్గంలోనే ఎనిమిది వందల నలభై రెండు మంది వికలాంగులు పెన్షన్లు మీరు తీసేసేటువంటి కార్యక్రమం చేపట్టారు అంటే అది ఎంత దారుణం అని చెప్పి ఈరోజు మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇది అసలు అంటే ఈరోజు మనం వికలాంగులకు వచ్చేటువంటి పెన్షన్తోనే వాళ్ళు జీవనాధారం సాగిస్తూ ఉంటారు. అనేక మంది వచ్చే పెన్షన్ కోసం నెలంతా ఎదురు చూసి ఆ వచ్చిన పెన్షన్తోనే ఈరోజు ఆ కుటుంబాన్ని పోషించుకునేటువంటి విధ విధంగా మనం చూస్తూ ఉన్నాం. అటువంటి వికలాంగుల్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మంచి ప్రభుత్వం అని చెప్పుకునేటువంటి కూటమి ప్రభుత్వం వికలాంగుల పైన ఈరోజు ఈ విధంగా వికలాంగులందరి కూడా మీరు ఎంతమంది వికలాంగులకు ఒకేసారి పెన్షన్లు ఆపేసే కార్యక్రమం చేస్తూ ఉంటే వాళ్ళకి ఏ జీవనాధారం మీరు కల్పిస్తూ ఉన్నారని ప్రశ్నిస్తూ ఉన్నాం ఈరోజు. ఇది అసలు మంచి చర్య అని మిమ్మల్ని అడుగుతూ ఉన్నాం. ఒక్క నియోజకవర్గం దెందులూరు నియోజకవర్గంలోనే చూస్తే ముఖ్యంగా ఈరోజు నిన్నటి నుంచి మా ఆఫీసుకి కానివ్వండి, లేకపోతే మాకు ఫోన్లు చేసి మాకు కానీ మా నాయకులకు కానివ్వండి, పాపం గోలు అంటూ ఉన్నారు ఈరోజు. ఇందాకే మాట్లాడుతూ ఉంటే నంద్యాల మాజీ ఎమ్మెల్యే గారితో మాట్లాడుతుంటే అక్కడ దాదాపు ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేశారు వికలాంగులు అని చెప్తూ ఉన్నారు. నిన్న ఇవాళ అనేక మంది దెందులూరు నియోజకవర్గంలో ఫోన్ చేసి పది పదిహేను పది సంవత్సరాల నుంచి పెన్షన్ వస్తుందనే వాళ్ళు ఉన్నారు, పదిహేను సంవత్సరాల నుంచి పెన్షన్ వస్తుందనే వాళ్ళు ఉన్నారు. ఈరోజు అడుగుతూ ఉన్నాం, పది పదిహేను సంవత్సరాల నుంచి పెన్షన్ వస్తున్నటువంటి వ్యక్తులకి మీరు ఏ క్రైటీరియాలో ఈరోజు ఒకేసారి పెన్షన్ తీసేసేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు? ఈరోజు చూస్తే ఎనిమిది వందల నలభై రెండు మంది పెన్షన్, అంటే మాకు నాలుగు మండలాలుంటే పెదవేగి మండలంలో మూడు వందల నలభై రెండు మందికి ఒకేసారి పెన్షన్ రద్దు చేసే కార్యక్రమం, పెదపాడు మండలంలో నూట నలభై ఐదు మందికి ఒకేసారి పెన్షన్ రద్దు చేసే కార్యక్రమం, దెందులూరు మండలంలో రెండు వందల అరవై మందికి ఒకేసారి పెన్షన్ రద్దు చేసే కార్యక్రమం, ఏలూరు రూరల్ మండలంలో తొంభై ఐదు మందికి ఒకేసారి పెన్షన్ తీసేసే కార్యక్రమం. ఈరోజు లిస్టులు కూడా మా దగ్గర ఉన్నాయి. ఇవన్నీ కూడా వికలాంగులు పది సంవత్సరాల నుంచి పెన్షన్ అందుకుంటున్నటువంటి వికలాంగులు, వీళ్ళందరి పెన్షన్లు మీరు తీసేశారు ఈరోజు. వీళ్ళందరి ఏం సమాధానం మీరు చెప్తూ ఉన్నారు ఈరోజు? దీన్ని మేము మరి మంచి ప్రభుత్వం అని మేము ఎలా అనాలి మిమ్మల్ని? మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇంతమంది వికలాంగులకి ఒకేసారి పెన్షన్ తీసేసేటువంటి కార్యక్రమం ఎప్పుడూ కూడా రాష్ట్ర చరిత్రలో మేము చూసుండం. ఈరోజు మొన్న మీరు గ్రామాలకు వెళ్ళి చెప్తూ ఉన్నారు ఏ ఒక్కడి పెన్షను కూడా మేము తీయలేదని. ఇంతమంది పెన్షన్ తీసేసేటువంటి కార్యక్రమం చేస్తున్నటువంటి మీరు ఏ విధంగా వీళ్ళందరికీ కూడా సమాధానం చెప్తారు? అయి ఉండొచ్చు, ఒక టెన్ పర్సెంట్ తక్కువ ఉండొచ్చు, లేకపోతే టెన్ పర్సెంట్ ఎక్కువ ఉండొచ్చు. ఇప్పుడు చెవిటితనంతో ఉన్నటువంటి వ్యక్తి చెవిటితనం పోతుందా? ఈరోజు వాళ్ళందరికీ ఎయిటీ పర్సెంట్ లేకపోతే పోనీ సిక్స్టీ పర్సెంటో సెవెంటీ పర్సెంటో, అసలు దానికి ఎక్కువగా అత్యధికంగా ఉండి తొంభై శాతం ఉన్నప్పుడు వాళ్ళకి పది సంవత్సరాల క్రితం పెన్షన్ ఉండొచ్చు ఉండొచ్చు. ఈరోజు వాళ్ళు మందులు వాడుతూ వాళ్ళు తగ్గించుకుంటూ ఈరోజు వాళ్ళ ఆరోగ్యం కుదుటపడే విధంగా వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నప్పుడు ఆ పర్సంటేజ్ ఒక యాభై శాతం అరవై శాతానికి వచ్చి ఉండొచ్చు. అదే కదా మనం కూడా కోరుకునేది. ఈరోజు వికలాంగులు వాళ్ళ యొక్క జీవనాధారం మెరుగుపడాలనే కదా మనం కూడా కోరుకునేది. అటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారిని ఈరోజు ఎంత దారుణం ఇది. ఈరోజు మా ప్రభుత్వంలో ఎప్పుడన్నా మేము ఇటువంటి చర్యలు చేపట్టామా? ఈరోజు నాలుగు వేల రూపాయల పెన్షన్ అని చెప్పి మీరు చెప్పుకునేటువంటి మీ ప్రభుత్వం ఈరోజు ఇంత దారుణమైనటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇంతమందికి ఎందుకు పెన్షన్లు తీసేయాల్సినటువంటి కార్యక్రమం చే చేయాల్సి వచ్చింది? ఇప్పుడు ఇంతమంది ఈ దివ్యాంగులందరూ కూడా వికలాంగులు అనొచ్చు మనం, లేకపోతే దివ్యాంగులు అనొచ్చు. దివ్యాంగులు ఇంతమందిన ఎనిమిది వందల మంది పైచిలుక దివ్యాంగులను ఒకే రోజు ఇంతమందికి మీరు ఈ విధంగా పెన్షన్ తీసే కార్యక్రమం అనేది ఏ విధంగా మీరు సమర్థించుకుంటారు అని చెప్పి అడుగుతూ ఉన్నా. ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు ఏం చేస్తున్నారు, నిద్రపోతున్నారా అని అడుగుతూ ఉన్నాం. ఈరోజు మాటలు చెప్పడం కాదు, ప్రభు ప్రజలకు సేవ చేయాలనేటువంటి ఆలోచన ఉన్నప్పుడు ఈరోజు ఎనిమిది వందల యాభై మందికి ఈ నియోజకవర్గంలో దివ్యాంగులందరి యొక్క పెన్షన్ తీసేస్తుంటే మీరేం చేస్తూ ఉన్నారని అడుగుతూ ఉన్నాం. గ్రామాల్లోకి వెళ్ళి బళ్ళ మీద తిరిగి ప్రజలకు నమస్కారాలు చెప్తే అది రాజకీయం అయిపోదు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క మంచి చెడ్డలు చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఒక శాసనసభ్యుడిగా అతనికి లేదా అని అడుగుతూ ఉన్నాం. ఈ కూటమి ప్రభుత్వాన్ని మంచి ప్రభుత్వం అని చెప్పుకునేటువంటి కూటమి ప్రభుత్వం ఎనిమిది వందల యాభై మందికి ఒకేసారి పెన్షన్ తీసేసేటువంటి కార్యక్రమం చేస్తూ ఈరోజు ఎవరు కూడా మాట మాట్లాడకుండా, ఈరోజు ఎటువంటి స్పందన మీ దగ్గర నుంచి లేకుండా, ఈరోజు అధికార యంత్రాంగం ఇంతమందికి పెన్షన్ తీసేస్తుంటే ఇక్కడ ఉన్నటువంటి శాసనసభలు నిద్రపోతున్నారా అని అడుగుతూ ఉన్నా. ఎనిమిది వందల యాభై మందికి పెన్షన్ తీసేసేటువంటి కార్యక్రమం అంటే ఏదన్నా మామూలుగా ఎవరిదైనా నియోజకవర్గంలో తీసేస్తే అది వేరు. ఇంతమందికా దివ్యాంగులు, ఇంతమంది వారి యొక్క కుటుంబాలు, వారి యొక్క జీవనాధారం ఏమవుతుందని మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇది ఏ విధంగా మీరు సమర్థించుకుంటారు అని అడుగుతా ఉన్నాం. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి జిల్లా యంత్రాంగాన్ని కూడా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి జిల్లా యంత్రాంగం కలెక్టర్ గారైనా సరే ఈరోజు దీని గురించి ప్రత్యేకంగా చర్యలు తీసుకోవాలి. ఎస్, వాళ్ళ పర్సంటేజ్ తగ్గింది అనుకోండి, ten percent fifteen percent variation ఉంటే వాళ్ళకి మీరు ఏ జీవనాధారం కల్పిస్తున్నారు? వాళ్ళకి ఏదైనా ఉద్యోగం కల్పిస్తున్నారా? లేకపోతే వాళ్ళు వ్యాపారం పెట్టుకోమని ఏమైనా సహాయం చేస్తున్నారా? ఒకేసారి ఇంటికి వచ్చే పెన్షన్ తీసేసేటువంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమం చేస్తూ ఉంటే ఆ కుటుంబాల నుంచి అయ్యో దిగో అంటూ ఈరోజు వాళ్ళు ఈరోజు చూస్తూ ఉంటే ఆత్మహత్య కూడా చేసుకునేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉంటే ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో ఇందాకే చెప్తూ ఉన్నారు, జిల్లాలో దాదాపుగా నాలుగు వేల మంది పైచిలుగా ఈరోజు పెన్షన్ తీసే కార్యక్రమం చేపట్టారు అని చెప్పి మీరు ఎంతో ఆర్భాటంగా నిన్న ఫ్రీ బస్ అనేటువంటి కార్యక్రమాన్ని, మహిళలకు ఉచిత బస్ అనే కార్యక్రమాన్ని మీరు చేపట్టారు. సంతోషమే, మీరు ఇచ్చినటువంటి మీరు చెప్పినటువంటి కార్యక్రమాన్ని దాంట్లో అనేక లోటుపాట్లు చెప్తూ ఉన్నారు. సరే, దాని గురించి తర్వాత మాట్లాడదాం. మీరు ఒక కార్యక్రమం ఒక పక్కన ఒక కార్యక్రమాన్ని చేస్తూ ఒక కార్యక్రమాన్ని కట్టింగ్ ఇస్తూ ఉంటే ఏ విధంగా ఈరోజు ప్రజలు మిమ్మల్ని హర్షిస్తారని అడుగుతూ ఉన్నాం. ఈరోజు యాభై మందో వంద మందో రివ్యూలో తీసేశారంటే అది సమంజసం. ఎనిమిది వందల యాభై మందికి ఒకేసారి పెన్షన్లు తీసేటువంటి కార్యక్రమం ఏంటిది? ఎప్పుడు కూడా రాష్ట్ర చరిత్రలో ఇటువంటిది ఎప్పుడూ చూడలే. నిజంగా ఈ దెందులూరు నియోజకవర్గంలో ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు నిద్రపోతూ ఉన్నాడా అని అడుగుతున్నా. ఏ నిద్రపోతూ ఉన్నావా నువ్వు? ఎనిమిది వందల యాభై మందికి ఈరోజు నియోజకవర్గంలో పెన్షన్ తీసేసేటువంటి కార్యక్రమం చేస్తూ ఉంటే పోనీ వాళ్ళందరినీ పిలిపుచ్చుకుని వాళ్ళకి మంచి చేకూర్చి వాళ్ళకి ఏదన్నా ఆర్థికంగానో లేకపోతే వాళ్ళందరికీ కూడా ఏదన్నా వ్యాపారంగానో వాళ్ళు నిలబెట్టేటువంటి కార్యక్రమం కూడా మీరు చేయకుండా ఈరోజు మాది ఇంకా మంచి ప్రభుత్వం అని చెప్పి మీరు గ్రామాల్లోకి వెళ్ళి ఏ విధంగా తిరుగుతున్నారని అడుగుతున్నాం. ఒక్కరికి పెన్షన్ తీస్తేనే మేము బాధపడేవాళ్ళం. అటువంటిది ఎనిమిది వందల యాభై మందికి గతంలో రెండు వందల మంది పైచిలుగా పెన్షన్ ఈ నియోజకవర్గంలో మీరు తీసేశారు. ఆ రోజు నేను ప్రశ్నించినప్పుడు ఎవరిది తీలా మీరు, నేను ఈరోజు చెప్తూ ఉన్నా ఎవరు తీసేశాను అని మాట్లాడావు. ఈరోజు నేను చెప్తూ ఉన్నా మీడియా వారికి లిస్ట్ అందిస్తూ ఉన్నాం. ఈ లిస్టులో మీరు ఈ పేర్లన్నీ మీరు ఎందుకు ఈ పెన్షన్స్ అన్నీ తీసేశారు, నువ్వేం చేస్తూ ఉన్నావు ఇక్కడ శాసనసభ్యుడిగా అని ఈరోజు మిమ్మల్ని కూడా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇది ఒక విషయం. అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా మనం చూస్తూ ఉంటే ఎంత నీచ సంస్కృతికి చేరారంటే ఈ దెందులూరు నియోజకవర్గంలో దాదాపుగా నాలుగు వేల కోట్ల రూపాయల అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఆ రోజు మా ప్రభుత్వంలో మేము చేయటం జరిగింది. ఎక్కడా కూడా ఎక్కడ సంక్షేమ కార్యక్రమాలు జరిగినా ఆ రోజు మేము ఏం చేస్తుంటాం, అక్కడ ఉన్నటువంటి ఒక ఫౌండేషన్ స్టోన్ కానీ ఈరోజు ఆ స్టోన్స్ అక్కడ వేస్తూ ఉంటాం. ఈ దెందులూరు నియోజకవర్గంలో దాదాపుగా మూడు వందల పైచిలుకుగా ఇప్పటికొచ్చినటువంటి లెక్క రెండు మండలాలు చూస్తే అక్కడ వేసినటువంటి స్టోన్స్ అన్నీ కూడా పగలగొట్టేసేటువంటి నీచ సంస్కృతి. ఏ మా ఫోటోలు ఉంటే మీకు నిద్ర పట్టట్లేదా? మీరు గ్రామాల్లోకి వెళ్తే అక్కడ ఉన్నటువంటి ఆ సచివాలయం కట్టించింది అబ్బయ్య చౌదరి, అక్కడ ఉన్నటువంటి రైతు భరోసా కట్టించింది నేను, అక్కడ ఉన్నటువంటి హెల్త్ సెంటర్లు కట్టించింది మేము, ఈ నియోజకవర్గంలో రోడ్లు వేపించింది మేము, ఈ నియోజకవర్గంలో పదిహేడు వేల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చింది మేము. నూట అరవై తొమ్మిది ఈరోజు జగనన్న అబ్బయ్య చౌదరి కాలనీలు ఉంటే ప్రతి కాలనీ దగ్గరికి వెళ్ళి నువ్వు ఈ విధంగా మీరే చూస్తున్నారు మీడియా వాళ్ళు, మీరే చూడండి అన్న, గుణపంతో వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఫౌండేషన్ స్టోన్స్ అన్నీ కూడా కూల్చేసేటువంటి ప్రయత్నం. ఏంది ఇది? మేము చేసామా ఇది? ఇది నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఇదే నియోజకవర్గానికి నువ్వు ఒక్కడవే శాసనసభ్యుడు కాదు, గతంలో అనేక మంది పెద్దలు ఈ నియోజకవర్గానికి శాసనసభ్యులుగా చేశారు. మాగంటి రవీంద్రనాథ్ చౌదరి గారి కాడి నుంచి, వరలక్ష్మి గారి కాడి నుంచి, బాబు గారి కాడి నుంచి, సాంబశివరావు గారి కాడి నుంచి, తర్వాత నీ తర్వాత మేమందరం కూడా చేస్తున్నాం. ఎక్కడన్నా ఎవరిదన్నా ఈరోజు ఉన్నటువంటి శిలాఫలకాలు తీసేశామా? ఎప్పుడన్నటువంటి సాంప్రదాయం ఈ నియోజకవర్గంలో ఉందా? ఈరోజు మేము అధికారంలోకి వచ్చినప్పుడు నూట అరవై తొమ్మిది పైచీలుగా అబ్బయ్య చౌదరి జగనన్న కాలనీ నియోజ ఈ దెందులూరు నియోజకవర్గంలో ఉంటే ఈరోజు నీ ఉన్నాయి రెండు కాలనీలు. అటు వెళ్తే పాలగూడెంలో ఒక కాలనీ, మాదేపల్లిలో ఒక కాలనీ. అక్కడ మీరు పెట్టుకున్న బోర్డులు మా వాళ్ళు అక్కడ ఉన్నటువంటి గ్రామం గ్రామం అంతా కూడా వచ్చి తీర్మానం చేసి తీసేస్తామంటే అది మంచి సాంప్రదాయం కాదు అని చెప్పి మేము వెనక్కి పంపించాం. ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది పెద్దలు, ఇక్కడ ఉన్నటువంటి ఏఎంసీ చైర్మన్గా పెద్దలు, నలభై సంవత్సరాలుగా రాజకీయం చేసినటువంటి అందరూ కూడా ఈరోజు ఆశ్చర్యపోతూ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు అనేక చోట్ల అనేక ప్రాంతాల్లో అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏర్పాటు చేసినటువంటి శిలాఫలకాల్ని ఈరోజు మీరు వచ్చు గ్రామంలో మీరే నిలబడి ఇది నేను అటు వెళ్ళి ఇటు వచ్చేసరికి దీన్ని కూల్చేయండి అని చెప్పేటువంటి దారుణమైనటువంటి సంస్కృతిని నియోజకవర్గంలో ఎందుకు తీసుకువస్తున్నారు అని అడుగుతూ ఉన్నాం. ఈరోజు మీరు అక్కడ ఉన్నటువంటి శిలాఫలకాలు తీసినంత మాత్రాన అక్కడ ఉన్నటువంటి సచివాలయాలు, రైతు భరోసాలో, హెల్త్ సెంటర్లో మేము కట్టించినటువంటి బ్రిడ్జ్లో అవన్నీ కూడా ప్రజలకు కనపడుతూనే ఉన్నాయి. ఈరోజు బలివే బ్రిడ్జ్ మేము కట్టిస్తే అక్కడికి వచ్చి అక్కడ ఉన్నటువంటి శిలాఫలకం నువ్వు తీపిచ్చేసావు. తీపిచ్చేసినంత మాత్రాన ఈరోజు బలివే ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు కానీ, అక్కడ ఉన్నటువంటి విజయరాయ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు కానీ ఈరోజు వాళ్ళందరికీ తెలీదా? ఈరోజు అదే ప్రభుత్వంలో చేసామనేది వాళ్ళకి తెలీదా అని అడుగుతూ ఉన్నా. ఇంత దారుణమైనటువంటి పరిస్థితి ఎందుకు తీసుకొస్తూ ఉన్నారు? ఇదిగోండి గుణపంతో.
డైరెక్ట్గా గుణపాలు తీసుకొచ్చి ఇదిగోండి ఇక్కడ మొత్తం పగలగొట్టేసేది కార్యక్రమం. అంటే మీరు మంచి ప్రభుత్వం ఏ గ్రామానికి వెళ్తే ఆ గ్రామంలో ఉన్నటువంటి మా బోర్డులన్నీ కూడా ఈ విధంగా శిలాఫలకాలన్నీ కూడా తీసేసే కార్యక్రమమా? ఏంది ఇది? ఎక్కడికి పోతున్నామని అడుగుతున్నా. ఇదే మా ప్రభుత్వంలో ఒక చిన్న శిలాఫలకం పక్కకి జరిగిందని చెప్తే మళ్ళీ డబ్బులు ఇచ్చి అదే శిలాఫలకాన్ని అక్కడ మేము పెట్టించడం జరిగింది. మీరు జెండా దిమ్మ, పెదపాడు మండలంలో జెండా దిమ్మ దగ్గర ఇబ్బంది జరుగుతుంది, అక్కడ రోడ్డు వేస్తూ తీస్తున్నారంటే మళ్ళీ అక్కడ కట్టించే కార్యక్రమం చేశాం. పెదపాడులో అదేవిధంగా ఎన్టీఆర్ గారి స్టాట్యూ పెట్టుకుంటూ అక్కడ రోడ్డు వేస్తున్నప్పుడు ఇబ్బంది వస్తే మళ్ళీ తీయించి అక్కడ పెట్టించే కార్యక్రమం మేము చేసాం. ఇదా మీరు ఇచ్చే సంస్కృతి? ఇదా రాజకీయం అంటే? ఏది ఈ విధంగా శిలాఫలకాలు తీసినంత మాత్రాన మేము చేసిన అభివృద్ధికి ఈరోజు ప్రజలు కనపడదా? ఇవన్నీ కూడా రాజకీయాల్లో మంచి సాంప్రదాయాలు కాదు. ఏ విధంగా దీన్ని మీరు సమర్థించుకుంటారని అడుగుతున్నా. ఇది దెందులూరు నియోజకవర్గంలో అనేక మంది పెద్దలు ఉన్నారు, మీరందరూ కూడా సమాధానం చెప్పండి. ఈరోజు ఈరోజు అనేక మంది పెద్దలు ఈ నియోజకవర్గానికి శాసనసభ్యులుగా, పార్లమెంట్ సభ్యులుగా అనేక మంది పనిచేస్తున్నారు. వాళ్ళందరూ కూడా అనేక మంచి కార్యక్రమాలు ఈ నియోజకవర్గంలో చేసి ఉన్నారు. వాళ్ళు వేసిన శిలాఫలకాలన్నీ కూడా ఈరోజు పదండి ఏడో మైలు రాయి నిన్న వస్తూ చూసా, ఆ పక్కనే చింతమనేని ప్రభాకర్ ఎప్పుడో మొదటిసారి శాసనసభ్యుడికి అయినప్పుడు ఉన్న శిలాఫలకం పక్కనే ఉంది. మొన్న మేము పెట్టిన శిలాఫలకం మీరు తీయించేశారు. అంటే మేము ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు మేము మీ శిలాఫలకాలు మేము ఎవరిదైనా తీసామా? ఏంటి నీచమైన సంస్కృతి? బడుల్లో ఉన్న శిలాఫలకాలు పగలగొట్టారు. బడుల్లో మేము నాడు నేడు కార్యక్రమం ద్వారా శిలాఫలకాలు వేస్తే అవి పగలగొట్టే కార్యక్రమం ఎక్కడా నాకు తెలిసి రాష్ట్రంలో ఈ సంస్కృతి లేదు. ఉందో లేదో నాకు తెలియదు. ఈ నియోజకవర్గంలో మాత్రం ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు, ఇక్కడ ఉన్నటువంటి ఒక ఈరోజు మా ఫోటోలు చూస్తేనో మా పేరు చేస్తే ఎందుకు నువ్వు భయపడుతున్నావు, ఎందుకు ఉలిక్కి పడుతున్నావు అని చెప్పి నేను ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎందుకు అంత ఉలిక్కిపాటు అని అడుగుతూ ఉన్నాం. ఎందుకు ఈ విధంగా చేయాలి అని అడుగుతా ఉన్నాం. అధికార యంత్రాంగాన్ని కూడా అడుగుతూ ఉన్నాం, ఇది కరెక్టా? ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి జిల్లా యంత్రాంగం కానీ దీనిపైన స్పందించాల్సినటువంటి అవసరం మీకు లేదా? ప్రతి గ్రామంలో కూడా ఇదే పరిస్థితి. అదేవిధంగా మరొక నీచ సంస్కృతి మరొక నీచ సంస్కృతి చూస్తూ ఉన్నాం ఈ ఈ నియోజకవర్గంలో. ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ పొలాలుంటే ఇలా పొలాలు ఇబ్బంది పెట్టేటువంటి కార్యక్రమం. ఈరోజు ఇది మా తోటలో ఉన్నటువంటి ఒక్క మొక్కలు, దాన్ని కూడా నరికేసేటువంటి కార్యక్రమం. ఏమనుకుంటున్నారు మీరు? ఇది మీ మీ ప్రైవేట్ ప్రాపర్టీస్లోకి మీరు వచ్చి మీరు వచ్చి అక్కడ ఉన్నటువంటి పదిహేను సంవత్సరాలుగా ఉన్నటువంటి ఒక్క మొక్కలు కానీ అక్కడ ఉన్నటువంటి మొక్కలన్నీ కూడా మీరు తీసేసే కార్యక్రమాలు చేస్తుంటారా? ఏమనుకుంటున్నారు మీరు అంటున్నా? ఏ ఈ నియోజకవర్గంలో రైతాంగం లేరా? ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతాంగం ఇవన్నీ కూడా ఇదే కార్యక్రమం మేము చేయాలంటే రేపు ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం పరిస్థితి ఏంటని అడుగుతూ ఉన్నాం ఈరోజు.
ఎందుకు జరుగుతూ ఉన్నాయి? ఈరోజు మా తోటనే కాదు, మా పక్కన ఉన్న మా ప్రాంతంలో ఉన్నటువంటి అనేక తోటల్లో ఇదే ప్రయత్నం మీరు చేస్తూ ఉన్నారు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటి కార్యకర్త, నాయకుడు అనేటువంటి అభిమానం అది. ఈరోజు రాజశేఖర రెడ్డి గారి అభిమానులు ఉంటారు, ఎన్టీ రామారావు గారి అభిమానులు ఉంటారు, ఎవరి పార్టీ సిద్ధాంతాలతో వాళ్ళు ముందుకు వెళ్తూ ఉంటారు. ఈరోజు పార్టీలు అనేవి ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి గ్రామాల్లో ఈరోజు పార్టీలుగా గ్రామాల్లో ప్రజలు రెండుగా డివైడ్ అయి ఉంటారు. అంటే ఈ పార్టీ వచ్చినప్పుడు ఆ పార్టీలో ఉన్నటువంటి ఉన్నటువంటి వాళ్ళ వ్యాపారాలు కానీ వాళ్ళు ఉన్నటువంటి తోటలు కానీ ధ్వంసం చేయమన్నా మీకు అధికారం ఇచ్చింది? ఇది మంచి ప్రభుత్వమా అని అడుగుతూ ఉన్నా. టేకు చెట్లు, ఒక్క చెట్లు, శ్రీగ్రంథం చెట్లు నిన్నే చూస్తూ ఉన్నా. మా సొంత కుటుంబం, మా బావగారి తోటలో ముప్పై ఐదు గంధం చెట్లు కోసుకుని పోయారు. ఏంటి సాంప్రదాయం? ఎక్కడికి పోతూ ఉంది నియోజకవర్గం అని అడుగుతూ ఉన్నా. ఈరోజు హెచ్చరిస్తున్నాం, ఇదే సాంప్రదాయాన్ని మేము కొనసాగించాలంటే ఎప్పుడు కూడా ప్రభుత్వాలు శాశ్వతం కాదు, అధికారం ఎప్పుడూ శాశ్వతం కాదు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. ఎంతోమంది రైతాంగం ఈరోజు, అతి తక్కువ మంది రైతులు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఉంటారు. ఇదే సాంప్రదాయాలు రేపు మేము కొనసాగించాలంటే ఎంతమంది రైతాంగం, రైతాంగం అత్యధికంగా ఉండేటువంటి దెందులూరు నియోజకవర్గంలో వారి పరిస్థితి ఏంటి అని అడుగుతూ ఉన్నా. ఇవన్నీ కూడా ఒక దారుణమైనటువంటి నీచ సంస్కృతిని నియోజకవర్గంలో మీరు ప్రవేశపెడుతూ ఉన్నారు. దివ్యాంగులు పెన్షన్ తీసేటువంటి కార్యక్రమం, ఈరోజు శిలాఫలకాలని కూల్చేసేటువంటి కార్యక్రమాలు, ఈరోజు తోటలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఉంటే వాళ్ళు పామాయిల్ తోటలు కోసుకోకూడదా? ఏ మీరు వచ్చి ఆపుతారా? ఈరోజు చూస్తూ ఊరుకుంటున్నాం కదా అని ప్రతి ఒక్క విషయంలో మీరు చేయాలనుకుంటే చేతగా కాదనే విషయం మీరు గుర్తుపెట్టుకోండి. ఇదే విధంగా మేము రేపు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి వస్తే మీ పరిస్థితి ఎలా ఉంటుందో కూడా మీరు ఆలోచించుకోండి. ఇది సరైన సాంప్రదాయాలు కాదు. ఈ నియోజకవర్గం అనేక మంది మంది శాసనసభ్యులుగా చేశారు. ఒక గౌరవం ఉన్నటువంటి నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో ఇటువంటి నీచ సంస్కృతిని మీరు ప్రవేశపెట్టి ఈరోజు కేసులు పెడుతున్నారు. ప్రతి గ్రామంలోనూ కేసులు, ప్రతి గ్రామంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే వాళ్ళు మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు కారంటే వాళ్ళందరినీ కూడా నీచంగా వాళ్ళందరినీ కూడా ప్రవర్తించడం, ఏదో వాళ్ళు అంటరాని వాళ్ళలాగా మీరు ప్రవర్తించేటువంటి తీరు, ఏదో ఒక విధంగా వాళ్ళని వేధించాలనేటువంటి తీరు మారాల్సినటువంటి అవసరం ఉంది. మీరు మంచి ప్రభుత్వం అని చెప్పుకుని భుజాలు తట్టుకుంటే సరిపోదు, గ్రామాల్లో బళ్ళేసుకుని తిరిగితే సరిపోదు, ఆ ప్రజల కష్టాలు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ నియోజకవర్గంలో అతి ముఖ్యమైనది, మేము పోరాడి ఢిల్లీ వెళ్ళి పోలవరం రైట్ మెయిన్ కెనాల్తో మీటింగుల్లో పాల్గొని, హైదరాబాద్లో పోలవరం రైట్ మెయిన్ కెనాల్లో మీటింగుల్లో పాల్గొని ఇక్కడ ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ తీసుకురావాలని చెప్పి ఈరోజు గార్లమడుగు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ మేము తీసుకువచ్చి దాన్ని టెండర్కి పంపిస్తే ఈరోజు అక్కడ ఉన్నటువంటి బడ్జెట్ కట్ అని చెప్పి మొన్న దాని ఈనాడు పేపర్లోనే కట్టింగ్ వచ్చింది.
దాన్ని తీసేసినటువంటి కార్యక్రమం, దాన్ని క్యాన్సిల్ చేశాము అని చెప్పి. ఏ నిద్రపోతున్నారా మీరు? ఇక్కడ ఉన్నటువంటి పెదవేగి మండలంలో ఉన్నటువంటి రైతాంగం అందరూ కూడా ఎప్పటి నుంచో కూడా అక్కడ ఒక లిఫ్ట్ ఇరిగేషన్ రావాలి, పోలవరం రైట్ మెయిన్ కెనాల్ నుంచి రావాలి, అక్కడ ఉన్నటువంటి ప్రాంతమైనటువంటి పెదవేగి కానీ గార్లమడుగు కానీ జగన్నాథపురం కానీ ఆ చుట్టూ ఉన్నటువంటి ప్రాంతాల్లో తాగునీటి సమస్యను తీర్చాలి, అక్కడ ఉన్నటువంటి వ్యవసాయం బాగుపడాలని చెప్పి అక్కడ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ తీసుకొచ్చి శాంక్షన్ చేయించి అనేక మంది మేమందరం కూడా అనేక విధాలుగా తిరిగి దాన్ని శాంక్షన్ చేపిస్తే ఈరోజు దద్దమ్మలా మీరు మీ ప్రభుత్వంలో మేము దాన్ని క్యాన్సిల్ చేస్తూ ఉంటే ఇక్కడ కూర్చుని మంచి ప్రభుత్వం అని చెప్పుకుంటూ ఉన్నారా మీరు? ఏది మంచి ప్రభుత్వం? అది ఏ విధంగా మీది మంచి ప్రభుత్వం అని అడుగుతా ఉన్నాం. మీ ఇక్కడ మెయిన్ శాంక్షన్ చేయించినటువంటి లిఫ్ట్ ఇరిగేషన్ని టెండర్కి కూడా వెళ్ళినటువంటి లిఫ్ట్ ఇరిగేషన్ టెండర్ పూర్తి చేసి వర్కులు మొదలు పెట్టలేనటువంటి మీరు మంచి ప్రభుత్వం అని చెప్పి ఈరోజు ఈ నియోజకవర్గంలో తిరుగుతూ ఉంటే ప్రజలన్నీ గమనిస్తూనే ఉన్నారు. రైతాంగాన్ని మోసం చేసినటువంటి వ్యక్తులు అవుతారు మీరు. ఈరోజు మీకు తెలియదా ఎంత కష్టపడితే ఈరోజు అది ఆ శాంక్షన్ దాకా వెళ్ళిందో, ఏ విధంగా అడ్మినిస్ట్రేటివ్ అప్రూవల్ అన్ని అప్రూవల్స్ తీసుకొచ్చి ఈరోజు ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ని తీసుకొస్తే దాన్ని కూడా చేతగాక దద్దమ్మల్లాగా ఈరోజు అక్కడ టెండర్ కూడా పూర్తి చేసుకోకుండా దాన్ని వర్క్ను మొదలు పెట్టకుండా ఇప్పటికి సంవత్సరంన్నర పూర్తవుతుంటే దాన్ని క్యాన్సిల్ అయిందని చెప్పి మీ yellow media yellow media Eenadu పేపర్లో మెయిన్ పేజీలో వస్తూ ఉంటే ఇప్పటిదాకా దానికి సమాధానమే లేదు. మీరు కానీ మీ రైతాంగంగా మీరు కానీ మీ రైతాంగానికి అన్యాయం చేస్తున్నారు, మీరు కానీ మీ నాయకులు కానీ దానికి సమాధానం చెప్పరేంటని అడుగుతున్నా. ఇది అది పెదవేగి మండలానికి అవసరం లేదా అవసరం లేదా అని అడుగుతున్నా. ఎంతసేపు మీరు గార్లమడుగులో అక్కడ ఉన్నటువంటి గ్రావెల్ తవ్వకాలపై మీ దృష్టి తప్ప అక్కడ ఉన్నటువంటి ప్రాంతాన్ని, అక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో నీటి ఇబ్బంది ఉంది, త్రాగునీటి ఇబ్బంది ఉంది, దాన్ని పరిష్కరిద్దామని శాశ్వత పరిష్కారం చేయాలనేటువంటి ఆలోచన కూడా చేయనటువంటి మీరు ఈరోజు నిజంగా మంచి ప్రభుత్వం అని తిరుగుతుంటే హాస్యాస్పదంగా అనిపిస్తుంది. ఇకనైనా ప్రజల సమస్యలపై పోరాడండి. ప్రజల సమస్యల్లో మీరు కూడా ఈ నియోజకవర్గానికి మంచి జరిగితే నేను కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈరోజు ఇప్పటికీ కూడా నాలుగు మండలాల్లో ఈరోజు మా ఎంపీటీసీలు కానీ సర్పంచ్లు కానీ గ్రామాల్లో కూడా సహకరిస్తాం మేము కూడా. ఈరోజు మా ఎంపీపీలు కానీ జెడ్పీటీసీలు కానీ అదేవిధంగా గ్రామాల్లో ఉన్నటువంటి సర్పంచులు కానీ తీర్మానాలకి అన్నిటికీ సహకరిస్తాం. ఎప్పుడు మీరు మంచి చేస్తూ ఉంటే. మీరు మంచి చేయకుండా ఈ విధంగా ప్రజల్ని ఈరోజు మభ్య పెడుతూ ప్రజలకు అన్యాయం చేయాలన్నటువంటి ఆలోచన చేయటం తప్పు అని చెప్పి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కోరుతూ ఉన్నాం. ఈ పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో అది చాలా చాలా ముఖ్యమైనటువంటిది. ఈ దివ్యాంగుల పెన్షన్స్ ఎనిమిది వందల ముప్పై పెన్షన్లు ఒకే రోజు తీసేటువంటి ఇది దెందులూరు నియోజకవర్గంలోనే ఒక చీకటి రోజుగా ఈరోజు నేను భావిస్తూ ఉన్నా. దీన్ని ఇప్పటికైనా మేల్కొని దీన్ని సరిచేయాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరూ కూడా, మా ఎంపీపీ గారు ఉన్నారు, జెడ్పీటీసీ గారు ఉన్నారు, ఏఎంసీ చైర్మన్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా మండలాధ్యక్షులు ఉన్నారు, అందరికీ కూడా పేరు పేరున మరొకసారి నమస్కారాలు తెలుపుతూ వచ్చినటువంటి మీడియా సోదరులందరికీ కూడా నమస్కారం.